హాయ్, మీరు లాపరోస్కోపీ చేయించుకోబోతున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. లాపరోస్కోపీ ముందు తర్వాత తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి మాట్లాడుకుందాం ఇవాళ. సో మీకు లాపరోస్కోపీ అనే డేట్ ఇచ్చినాక మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అంటే, లాపరోస్కోపీ రేపు ఉందనగా రోజు ముందు నుంచి లైట్ డయట్ తీసుకోవాలి. ప్రిఫరబుల్లీ సెమీ సాలిడ్ లేదా లిక్విడ్ డయట్ అంటే సూప్స్, గంజి అలాంటివి తీసుకోవటం బెటర్. తర్వాత ఆ ముందు రోజు ఎక్కువ మసాలా తినకూడదు. అండ్ ఆ ముందు రోజు నైట్ కానీ లేదా పొద్దున్న కానీ మీ డాక్టర్ సలహా మేరకు మోషన్స్ అయ్యేటట్టు ట్యాబ్లెట్స్ కానీ మీకు లేదా సపోజిటరీ కానీ ఇస్తారు. అవి ఖచ్చితంగా వాడాలి. సో తేలిగ్గా తినాలి అండ్ ఇచ్చిన మెడిసిన్స్ ఖచ్చితంగా వాడటం ఇంపార్టెంట్. లాపరోస్కోపీ రోజు కూడా ఖాళీ కడుపున వెళ్ళాలి అండ్ ఖచ్చితంగా మీతో ఎవరో ఒకరిని తీసుకువెళ్ళండి. లాపరోస్కోపీ అయినాక జాగ్రత్తలు ఏంటి అని అడిగితే, దాని తర్వాత కొన్ని రోజులు మీరు అడ్మిషన్లో హాస్పిటల్లో ఉంటారు. ఆ టైంలో కూడా మీరు సెమీ సాలిడ్ లేదా లిక్విడ్ డయట్ తీసుకోవాల్సి ఉంటుంది డాక్టర్ ఇన్స్ట్రక్షన్స్ మేరకు. హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయినాక ఒక 1 మంత్ వరకు బరువులు ఎత్తకపోవటం మంచిది. తర్వాత ఒక 1 వీక్ వరకు సెమీ సాలిడ్ డయట్ తీసుకుని దాని తర్వాత నుంచి నార్మల్ డయట్ కంటిన్యూ చేయొచ్చు. ఈ టైంలో కూడా మీరు ఎక్కువ పొట్ట మీద ఒత్తిడి పడేలాంటి పనులు చేయకూడదు. వెయిట్ లిఫ్ట్ చేయటమే కాకుండా దగ్గు లేదా కాన్స్టిపేషన్ వస్తుంది అంటే దానికి తగిన ట్రీట్మెంట్ తీసుకోవటం ఇంపార్టెంట్. ఎందుకంటే లాప్రోస్కోపీలో ఎక్కువ కుట్లు పడకపోవచ్చు, బట్ ఆ చిన్న కుట్లు కూడా విచ్చుకుని హర్నియా లేదా అది నయం కాకపోవటం అవ్వచ్చు. సో మోస్ట్ ఇంపార్టెంట్, లాపరోస్కోపీ అయినాక బరువులు ఎత్తకూడదు, కాన్స్టిపేషన్, కాఫ్ ఇలాంటివి అవాయిడ్ చేసుకోవాలి. ప్లస్ డ్రెస్సింగ్ అన్నది హెల్తీగా ఉందా లేదా చూసుకోవాలి. మీకు కుట్లు ఎక్కడైతే వేసారో ఒక వారం తర్వాత యూజువల్లీ తీస్తారు, అవి నీట్గా ఉన్నాయా లేదా చూసుకోవాలి. సో ఈ మినిమల్ ప్రికాషన్స్ చాలు లాపరోస్కోపీ ముందు అండ్ తర్వాత. ఓపెన్ ఆపరేషన్ అంత కాంప్లికేటెడ్ అయితే కాదు లాపరోస్కోపీ.